Hi friends, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
మాయ్ రేష్మా, ఏం కూర చేస్తున్నావు మాయ్?
ఇవాళ మునక్కాయ మటన్ పులుసు.
మటను?
మునక్కాయ మటన్ వేసి పులుసు, మసాలా వేసి.
ఏంది ముందుగానే ఉడకబెట్టుకున్నావు మాయ్?
బాగా కడుగుని మటన్ని క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చాయి.
కొద్ది పసుపు వేసి ఉప్పు వేసి
ఉల్లిపాయ ఒకటి వేసి అవును.
ఉడకబెట్టావు. ఏ మాయ్ మాటలు రావా మాయ్?
వచ్చు, మీరు ఉన్నారుగా సపోర్ట్.
ఏమేం కావాలి దీనికి ఐటమ్స్ మాయ్?
సరిపడంత చింతపండు నానబెట్టుకోవాలి.
నానబెట్టావా?
3 టమోటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ.
ఇవేంది మిక్సీ జార్లో ఏం పెట్టావు?
సరిపడేంత కొబ్బరి, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు.
అవి ఇప్పుడు మిక్సీలో వేసి రన్నింగ్ చేస్తావా ఏంది మాయ్?
అవును.
సరే కానీ చెయ్యి అమ్మాయి. కానీ ఏందమ్మాయ మసాలా తిప్పుకున్నావా?
తిప్పుకున్నా. అయితే
ఇప్పుడైతే ఏం చేస్తావా?
డబ్రా పెట్టి స్టవ్ ఆన్ చేయాలి.
డబ్రా కాదు బాండీలు. ఎప్పుడు డబ్రా డబ్రా అంటావు మాయ్?
అది చేపల కూర చేసుకునేది డబ్రా.
ఓహో అట్టా, సరే సరే కానీ మాయ్.
బాండీలు అయితే అది
ఓకే ఓకే.
ఏదో ఒకటి లేని అర్థం చేసుకుంటారు కదా.
సరే మేడం. ఏం పోస్తున్నావు?
ఆయిల్
కానీ పోయి ఎంత వేసుకోవాలి ఆయిల్ అమ్మాయి?
సరిపోయేంత.
ఎంత వేసుకోవాలి ఆయిల్ అమ్మాయి?
2 స్పూన్లు వేసుకున్నాం. మళ్ళీ ఎక్కువ వేసుకుని అరుస్తారు.
సరే కానీ. సరే సరే కానీ అమ్మాయి.
2 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఒకటి చిన్నది కట్ చేసి
ఉల్లిపాయ చిన్నది ఒకటి, 3 టమాటా ముక్కలు, అంతేనా
అంతే.
అమ్మాయి? మిరపకాయ కట్ చేసుకోరా అమ్మాయి?
మధ్యలో కట్ చేసుకున్నాం.
Okay okay okay.
ఉల్లిపాయ రెడ్ కలర్లో రావాలి.
సరే కానీ మాయ మూత పెట్టయితే అమ్మాయి. అమ్మాయి మాడిపోతుంది చూడు మాయ్.
సరే, మసాలా తిప్పి పెట్టుకున్నాను కదా, అదైతే వేసుకున్నాను.
వెయ్.
కలుపుకో కలుపుకో మాయ్, మాయ్ కలుపు కొద్దిగా. అమ్మాయా వాటర్ ఏం పోయిరా?
పోస్తా.
పోయి.
దాంట్లో కొద్దిగా పసుపు, ఇందాక మటన్లో వేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా వేసుకోవాలి.
వెయ్యి. ఎంత వేస్తావా?
పావు టీ స్పూన్ కొద్దిగా.
ఓకే మాయ్.
మటన్లో ఉందిగా.
మటన్లో ఉందిలే మాయ్.
కారం.
అంటే ఇందాక పసుపు వేసి ఉడకబెట్టావు కదా.
ఒకటిన్నర వేసా.
వేయి.
కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు మళ్ళీ.
ఏమా ఇవాళ మటన్ ఎందుకు వండుకుంటున్నారు మాయ్? మాయ్
ఈ మధ్యలో మీరు మటన్ ముక్కలు తేలేదుగా, కట్ చేసి పెట్టుకున్నా టమోటా.
మటన్ అంటే మీ మటన్ అంటే మీ భాషకి ఇష్టం కదా?
అవును.
చెప్పమ్మాయ్. అవునా?
ఉప్పు ఇందాక కొద్దిగా మటన్లు వేసాను, ఇప్పుడు దీంట్లో కొద్దిగా
కల్లుప్పు సరిపడినంత, అంతేనా? చెప్పవేది మాయ్. మాయ్
చెప్పానుగా.
అన్నీ మనమే చెప్పాలంటే ఎట్ట మాయ్? మేడం మేడం మీరు కూడా కొద్దిగా చెప్పండి మేడం.
టమోటా కొద్దిగా మసాలా బాగా మగ్గాలి.
మునక్కాయలు నీటి కడిగి పెట్టావు మాయ్. ఎన్ని మునక్కాయలు?
ఇవి
చెప్పండి.
7 మునక్కాయలు పక్కన ఆంటీ ఇచ్చింది.
సరే కానీ అమ్మాయి. ఏమి కొనుక్కోలేదేంది?
కట్ చేసి పెట్టుకొని డబ్బాలు వేసుకో పెట్టుకోవాలి.
సరే.
వారమైనా ఏం కావు.
సరే మేడం.
మునక్కాయలు
ఏమో మునక్కాయలు ఏమో ఎక్కువ, ఏమో ముక్కలు ఏమో తక్కువ ఉన్నాయి కదా మాయ్.
చాలు.
సరిపోతాయా? అంటే మటన్ కూడా వేస్తావు ఇప్పుడు దాంట్లో?
మూత పెట్టుకున్నా.
వాటర్తో సహా పోసేయాలా? సరే మేడం.
కలర్ఫుల్గా ఉంది మాయ్. అమ్మాయి, కలర్ఫుల్గా ఉంది.
అవునా?
మునక్కాయలు మటన్ కూర. ఇందాక మసాలా వేసిలా, ఆ వాటర్ కలిపి పోసుకోవాలా?
ఆ వాటర్
నీకు మాటలు రావేంది మాయ్, నేనే మాట్లాడాల్సి వస్తుంది.
నాకు తెలుగు కొద్ది కొద్దిగా వచ్చు.
కొద్ది కొద్దిగా వచ్చు. ఏం అమెరికా ఏంది మాయ్ నీది? కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వచ్చు అంటున్నావు. ఆ? అమ్మాయి.
మాది లండన్. మా ఆయనది
ఆ?
మా ఆయనది అమెరికా, నాది లండన్.
సరే సరే కానీ.
మూత పెట్టుకొని మునక్కాయ ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి.
పెట్టు, మూత పెట్టు. సరే మేడం. అమ్మాయా?
చెప్పండి.
మటన్ ముక్కల కూర వండావా?
వండా. ఇప్పుడైతే చింతపండు రసం వేస్తున్నా.
చూడు మునక్కాయ ఎయ్.
ఉడికింది. సరిపడేంత చింతపండు రసం వేసుకోవాలి.
వేయండి.
సరేనా?
అమ్మాయి, ముక్కలు ఉడికినాయి చూడు ఒకసారి అమ్మాయ్యా.
కుక్కర్లో ఉడికిచ్చాం కదా.
చూడండి మేడం.
ఇదిగోండి.
మునక్కాయ, మామిడికాయ ముక్క వేయండి మాయ్.
మామిడికాయలు లేవు.
మామిడికాయ ముక్క అంటే నాకు ఇష్టం కదా.
కానీ లేవు కదా, మీకు తేవాలి కదా.
చెప్తే కదా మాయ్ తెచ్చేది, బజార్ పోయినప్పుడు చెప్తే కదా మాయ్. బాషాకి మామిడికాయ ముక్కలు అంటే ఇష్టం కదా మాయ్. అమ్మాయి, చింతపండు రసం వేసావా? సరిపడినంత వేసావు.
సరిపడంతనే.
కొద్దిగా ఉడకాలనా? సరే.
కొద్దిగా ఉడికి చిక్కగా అయిపోతే.
సరే మేడం, ఎట్టుంది టేస్ట్ అమ్మాయి? అమ్మాయి.
బాగుంది, బాగుంది. కొద్దిగా ఉప్పు.
వెయ్యి.
కొద్దిగా తక్కువ ఉంది కారం.
వేయండి.
కొద్దిగా వేస్తున్నా.
అంటే మొత్తం 2 స్పూన్లు వేసావు. ఇందాక 1.5 వేసావు కదా.
అంటే కారం కొన్ని మిరపకాయలు ఎక్కువ ఉంటాయి కదా కారం, చూసుకొని వేసుకుందామని కొద్ది 1.5 వేసా.
ఇప్పుడు సగం వేసావా? మొత్తం 2 స్పూన్లు కారం వేసావు మేడం.
అవును.
సరిపోయిందా టేస్ట్?
ఇప్పుడు బాగుంది.
సరే, మూత పెట్టి.
చిక్కబడిన తర్వాత అయితే కొత్తిమీర వేసేస్తాను.
అమ్మాయా, ఏంది కొత్తిమీర వేస్తున్నావు ఏందా?
అవును.
కొత్తిమీర ఎంతైనా వేసుకోవచ్చు మాయ్? అమ్మాయి.
అంతా వేసుకుంటారా?
లైట్గా వేసుకుంటారు, సరిపడినంత వేసుకుంటారు. అంతేనా?
అవును.
గట్టిగా మాట్లాడు మాయ్.
అవును.
సరే సరే. కొద్దిగా ఉడకాలనా ఇంకా?
ఇంకొంచెం చిక్కగా అవ్వాలి.
Okay okay.
అయిపోతే కూర అయిపోయినట్టే.
మాయ్, కూర ఉడికిందా?
ఉడికింది. ఫైనల్ గా మునక్కాయ మటన్,
మునక్కాయ మటన్ ముక్కల కూర వండిన రేష్మ పులుసా?
కూర, రెడీ అయిపోయింది. అవును.
ఈరోజు అయితే మునక్కాయలు మటన్ ఆఫ్ చేసేసేయండి.
చేస్తున్నా.
మునక్కాయ మటన్ ముక్కల కూర రెడీ అయిపోయింది.
అవును.
ఈరోజు మేడం గారు ఇది చేశారా?
అవును.
Okay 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 madam.
Sir తిని టేస్ట్ చెప్తారు ఇప్పుడు.
నువ్వు చేస్తే చూసేది మాయ్, బ్రహ్మాండంగా ఉండిద్ది మాయ్.
పై పైన మాటలు.
నిజం నిజం. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
Bye friends.